హాయ్ అండి. ఈరోజు కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము శత్రుజిత్ కథ అండి. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలయునో, ఎవరినుద్దేశించి పూజ చేయవలయునో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పెను. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యము. దీని వలన మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమును గాని విష్ణాలయమందు గాని దీపారాధన చేయవలెను. సూర్యాస్తమయమందు సంధ్యా చీకటి పడు సమయమున శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో గాని కొబ్బరి నూనెతో గాని అవిసె నూనెతో గాని విప్ప నూనెతో గాని ఏదీ దొరకనప్పుడు ఆనం ఆముదముతో గాని దీపమును వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములు భక్తి పరులుగాను అగుటియేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికేగుదురు. ఇందుకొక కథ గలదు, వినుము. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా పిప్పలాదుడు అనే మునిపుంగవుడు అక్కడికి వచ్చాడు. అతను, పాంచాల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషి పుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపదలున్నను నా వంశమును నిల్పుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత ముని పుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనమును చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి ఆ ఋషి పుంగవుడు అక్కడి నుంచి వెడలిపోయెను. వెంటనే పాంచాల రాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించెను. దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతము చేసి ప్రసాదమును తన రాజ్యంలోని ప్రజలందరకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అట్లనే చేసెను. తత్పుణ్య కార్యము వలన ఆ రాజుగారి భార్య గర్భవతి అయినది.
క్రమక్రమముగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి జన్మించెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటా పుత్రోత్సవమును చేసుకుని బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాబంగా పెంచి చుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన దేశమంతటను ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయాలని రాజు శాసించాడు. రాజకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడగు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకునెను. కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేసెను. తల్లిదండ్రుల గారాబము చేతను తన కంటికింపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుతూ చంపుతూ తమ కామకోరికలను తీర్చుకొనుచుండెను. ఈ విషయాలన్నీ తల్లిదండ్రులకు తెలిసినను తెలిసి తెలియనట్లుగా విని విన్నట్లుగా ఉండిరి. తమకు తనకు లేకలేక కలిగిన కుమారుడు కావడం వల్ల వాళ్ళు అలానే ఉండిపోయిరి. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యక్రమాలకు అడ్డు చెప్పు వారందరును నరుకుదునని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూసి తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగులు రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధునికైనను నలవి కానిది. అట్టి స్త్రీ కంట కనపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారముతో ఆమెను సమీపించి తమ కామ వాంఛ తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకొని పోయి సంభోగించెను. ఇట్లా ఒకరికొకరు ప్రేమలో పడి ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకొనుచుండిరి. ఈ విషయము ఎలాగో అతని పెనిమిటికి తెలిసినది. అతను వీరిద్దరిని పట్టుకొని చంపివేయాలన్న ఉద్దేశంతో ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచూ ఉండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయమున కలుసుకోవాలని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి తెలుసుకున్న బ్రాహ్మణుడు అంతకుముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరును గుడిలో కలుసుకొని గాఢాలింగనం చేసుకున్న సమయంలో చీకటిగా ఉన్నది. దీపముండిన బాగుండును గదా అని రాజకుమారుడు అనగా ఆమె తన పైట కొంగుని చింపి అక్కడున్న ఆముద ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తర్వాత వారిద్దరూ సంతోషంగా ఉండిరి. అదే యదనుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యము కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన ఆ రోజే ముగ్గురును చనిపోవట వలన శివదూతలు ప్రేమికులిద్దరినీ తీసుకొని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకును అక్కడికి వచ్చిరి. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దేవదూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుటేలా విచిత్రముగా నున్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకర్లు, ఓ బాపడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారము దినమున తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారికి కైలాసమునకు పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాను చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతనికి కూడా పుష్పక విమానం ఒకటి వచ్చి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములన్నీ పోవుటయేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కాన కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మరాహిత్యమొందుదురు అని జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పుచున్నారు. ఓం నమః శివాయ.